నేను ఎప్పుడో చెప్పాను నీకు, నీకే అర్థం కాలేదమ్మా. చెప్పిన నేను నీకు కూడా చెప్పిన చిన్న, ఎందుకు దొరుకుతుంది అని అంటే వినలేదు. చూడండి దొరికింది, అదే నా బర్త్ సర్టిఫికేట్ ఆవిడ దొరికింది, ఆవిడ దగ్గర ఉంది. భవానీ గారు మీరు నమ్ముతారో నమ్మరోనండి, ఎంత హాయిగా ఉంది తెలుసా అమ్మా, చాలా హాయిగా ఉంది. ఇప్పటిదాకా మా అమ్మ నేను ఆ వయసు ఎంత అంటే మా అమ్మ చెప్పలేకపోయింది. మా వారికి ఎప్పుడో పెళ్ళప్పుడు ఏమైనా మ్యారేజ్ రిజిస్ట్రేషన్ అప్పుడు ఇచ్చానేమో బర్త్ సర్టిఫికేట్ ఏమైనా ప్రూఫ్ కింద అంటే ఆయన దగ్గర లేదన్నారు. ఎలా ఎలా అని ఆలోచిస్తూ ఉంటే అమ్మయ్యా నా వయసు ఎంతో నాకే ఇప్పటిదాకా తెలియదండి, కానీ మీరు చెప్పారు చూడండి, చాలా ఆనందంగా ఉంది. ఇక 50+ కూడా యాక్టివ్గా ఎలా ఉంటున్నారంటే మాత్రం అండి, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ వయసు అంతా వీళ్ళు ఏం సంపాదిస్తున్నారు, వీళ్ళు ఇల్లు కట్టారా లేకపోతే వీళ్ళు బంగారం కొన్నారా, అమ్మో వీళ్ళు ఎదిగిపోతున్నారు నేను ఇక్కడే ఉన్నాను, అయ్య బాబా ఇలాంటివి ఏ ఆలోచనలు ఉండవండి. పొద్దున్న లేచానా, పిల్లలకు కావాల్సింది చేశానా, వంట పని, ఇంటి పని, ఆఫీస్ పని, నా రీల్స్, అసలు నా ఆనందం ఎందులో ఉంది, నా కుటుంబాన్ని నేను సంతోషంగా ఉంచుతున్నానా లేదా, ఇలాంటి వాటన్నిటి మీద శ్రద్ధ పెట్టి నా ఆనందం వెతుక్కొని ఒకళ్ళని ఇబ్బంది పెట్టకుండా హ్యాపీగా ఉంటూ యాక్టివ్గా ఉంటానండి. కానీ ఇప్పుడు తెలిసిందండి, ఇంకా ఆనందంగా ఉంది నా బర్త్ సర్టిఫికేట్ మీ దగ్గర ఉందని చెప్పి. ప్లీజ్ ఏమనుకోకుండా, ఏమీ అనుకోకుండా నేను వచ్చి తీసుకుంటాను బర్త్ సర్టిఫికేట్ ఇచ్చేరా ప్లీజ్. చెప్పానా నీకు? ఇప్పుడు చెప్పు అందరికీ అమ్మా, అందరికీ చెప్పు, నా వయసు 65, మా అమ్మాయి వయసు 50+ అని చెప్పి చెప్పు, మర్చిపోవద్దు సరేనా? అది సంగతి. నువ్వు కూడా నీకంటే నేను పెద్దదాన్ని గుర్తుపెట్టుకో. అభిషేక్ కంటే ఐశ్వర్య పెద్దది, సచిన్ కంటే వాళ్ళ వైఫ్ పెద్దది, జై కంటే వాళ్ళ ఆవిడ పెద్దది, గుర్తుపెట్టుకో. అది బర్త్ సర్టిఫికేట్ ప్లీజ్ మర్చిపోవద్దండి. మా వారిను మా అమ్మను నేను వచ్చి తీసుకుంటాం, ప్లీజ్ ఇవ్వండి ప్లీజ్.